హాయ్ అండి, welcome to Haritha kitchen. ఈరోజు వచ్చి అరటికాయ బజ్జీ చేస్తున్నానండి. ఒక కప్ శనగపిండి తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి వేస్తున్నానండి. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా, ఒక స్పూన్ కారం, కొంచెం వాము, వంట సోడా, ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. బజ్జీ పిండి ఎలా ఉంటుందో మనం అయితే వాటర్ అంతా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా చూసుకొని యాడ్ చేసుకోండి. అరటికాయని చెక్కులు తీసుకుని పొడుగ్గా కట్ చేసుకోవాలండి. బజ్జీ పిండి కలుపుకున్నాక ఈ బజ్జీ పిండిని పక్కన పెట్టేసుకుని మనం అరటికాయనైతే చెక్కు తీసేసుకొని చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని వాటర్లో ఈ అరటికాయ ముక్కల్ని అందులో వేసేసుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కాగిన తర్వాత అరటికాయలని పిండిలో డిప్ చేసుకుని వేసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే.